Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. అంటే వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా thank you so much. ముందుగా అందరికీ కూడా వారాహిదేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. చక్కగా ఫస్ట్ రోజు అయితే పూజ అనేది జరుపుకున్నారని ఆశిస్తున్నాను. మేమైతే ఏ విధంగా చేసుకున్నామో చూద్దాం పదండి. మా ఇంట్లో అమ్మవారిని అదిగోండి, అమ్మవారు వారాహి మాత తెల్లగా ఉంటుంది. అందుకనే ఈసారి మనం చక్కగా అమ్మవారిని తెల్లటి రూపంలో అయితే చూసేద్దాము. మహానైవేద్యంతో సహా అయిపోయిందనమాట. హారతి అయితే ఇచ్చేయడమే చక్కగా అమ్మకి. సాయంత్రం పూట మళ్ళీ ఇంకొకసారి అయితే చేసేసుకుందాం. పిల్లలు కూడా చక్కగా శ్లోకాలన్నీ కూడా అమ్మవారి దగ్గరే చదువుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా మనం దిగ్విజయంగా అమ్మవారి నవరాత్రులు చక్కగా పూర్తి చేసుకోవాలని అమ్మవారిని కోరుకుంటూ చక్కగా పూజనైతే కానిస్తున్నాం అనమాట మనం. దీనిలో భాగంగా మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ thank you for watching.